ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ వచ్చి రాం గోపాల్ వర్మ. బహుశా ఇంకా ఒక రెండు రోజులు కనుక ఆయన అందుబాటులో, అంటే పోలీసులకు అందుబాటులోకి రాకపోతే మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో పోస్టర్లు ఏమైనా అతికిస్తారేమో, వాంటెడ్ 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 అని చెప్పి ఏమంటారు, అటువంటి సీరియస్ సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేశారు. ఆయన విచారణకు రమ్మని చెప్పిన రోజే రెండోసారి ఆయన రాడు అని ముందే అంచనా వేసి పోలీసులు ఆయన ఇంటికి పోయారట. ఉప ముఖ్యమంత్రి ఢిల్లీలో మాట్లాడుతున్నారు, ఆయన పారిపోతుంటే పోలీసులు ఏం చేస్తున్నారు అంటున్నారు. అసలు ఎంత సీరియస్నెస్ అంటే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. తాజాగా ఈ ఓవరాల్ ఎపిసోడ్ మీద ఆర్జీవీ ఒక వీడియో రిలీజ్ చేసుకుంటూ కొందరు తెగ ఉత్సాహపడుతున్నారు, నేను ఎంతగా ఎక్కడికో పారిపోయినా, మంచం కింద దాక్కున్నా, అది ఇది అని చెప్పి. అసలు పారిపోవాల్సిన అవసరం ఏంటి? నేను ఒక డైరెక్టర్ని, ఆల్రెడీ సినిమా షూటింగ్స్ ఉన్నాయి, సెట్టింగ్స్ వేశారు, నిర్మాతగా నష్టం రాకూడదు, అందుకని చెప్పి నేను సినిమా షూటింగ్లో ఉన్నాను. అండ్ అయినా సంవత్సరం రోజుల కింద సంవత్సరం కిందట పోస్టులు పెట్టానట. దానివల్ల నాలుగు డిఫరెంట్ జుడి నాలుగు ఏమంటారు జ్యూరిడిక్షన్లలో, నాలుగు డిఫరెంట్ ప్లేసుల్లో ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయట, వాళ్ళు కేసులు పెట్టారట సంవత్సరం తర్వాత. ఇప్పుడు ఈ ఒకటి రెండు రోజులు కనుక వారం రోజులు అందుబాటులో కనుక రాకపోతే ఇంక ఇదేమో అయిపోతాయట. ఎక్కడైనా లాజిక్ ఉందా? వీళ్ళు ఇంత హడావిడి చేస్తూ ఉంటేనే దీని వెనకాల సంథింగ్ ఫిషీ అనిపిస్తుంది. అందుకని చెప్పి వివిధ ప్రాంతాలలో ఈ సెక్షన్లు ఎలా వర్కౌట్ అవుతాయి, ఎలా కేసు ఇది, నేను మాట్లాడిన వాటి వల్ల ఎవరో మనోభావాలు దెబ్బతింటే వాళ్ళు కేసు ఫైల్ చేయడం ఏంటి అని ఇప్పుడు ఈ పోలీసులు ఇంత హడావిడి చేస్తూ ఉన్నారు అంటేనే దాని వెనకాల సంథింగ్ ఫిషీ అనిపిస్తుంది. అందుకని లీగల్గా సరే మొత్తం పోలీస్ వ్యవస్థ అంతా కూడా ఏ విధంగా తయారైందో అందరికీ తెలుసు. నేను లీగల్గా సరే స్టిల్ I believes లా, అందుకని చెప్పి నేను లీగల్గా ఈ సెక్షన్ల గురించి హైకోర్టును అడుగుతూ ఉన్నాను. అందులో అప్పుడు సంవత్సరం కిందట పెట్టిన పోస్టులలో ఇవి వారం రోజులు అందుబాటులో రాకపోతే నేను టైం కావాలి అంటే ఏదేదో అయిపోతుందా అని చెప్పి రాం గోపాల్ వర్మ అంటున్నారు. కరెక్టే, ఆయన వీడియో రిలీజ్ చేసిన ఆ కంటెంట్లో లాజిక్ ఉంది, కానీ ఇక్కడ లాజిక్ ఎవరికి అవసరం లేదుగా. కానీ ఇక్కడ ఎవరికి లాజిక్లు కాదుగా కావాల్సింది, పాలకులుగా ఉన్న వాళ్ళు, అధికారంలో ఉన్న వాళ్ళ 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 ఈగోలు సాటిస్ఫై కావాలి. వాళ్ళే డైరెక్ట్ మాట్లాడుతుండడం ఏంటో నాకు అర్థం కాదు. అసలు ఇంకా సాటిస్ఫాక్షన్గా లేరట, పోలీసుల పనితీరు బాగోలేదట, ఇంకెంతగా వెంటాడాలో ఇంకెంతగా వేటాడాలో అసలు ఏంటో సిస్టమ్ నాకు అర్థమే కావట్లేదు. సార్ రాం గోపాల్ వర్మ అనే వ్యక్తి పోస్టులు పెట్టారు, అవి అసభ్యంగా ఉన్నాయి అని చెప్పి అనుకున్నప్పుడు లీగల్గా వెళ్ళడంలో ఎవరు కాదని చెప్పట్లేదు. కానీ వారం రోజుల టైం అడిగితేనే వారం రోజుల్లోనే ఇంత హడావిడి ఎందుకు అన్నది పాయింట్. తనేమి హత్య చేసి పారిపోవట్లేదు, అది ఇంకొకటి ఇంకొకటి చేసి పారిపోవట్లేదు. అలాగని ఆయన ఏమైనా కనుక అసభ్యంగానో లేకుంటే ఇంకేదైనా కించపరిచే విధంగా పెట్టి ఉంటే దాన్ని కూడా ఎవరు మద్దతు ఇవ్వట్లేదు. But the but the but the point is how the police people are reacting, how the police people are creating one panic situation. అసలు పాయింట్ అది, అసలు పాయింట్ అది. సరేలేండి, అధికారంలో ఉన్న వాళ్ళకు వాళ్ళు ఎట్లా చెబితే అట్లే వినాలి మనంగానని చెప్పి కొందరు పోలీసులు కూడా దానికి ఎవరికంగా చేయగలిగింది ఏముంది? ఇంకా అంతే. ఆయన రెండు మూడు రోజులు అందుబాటులో రాకపోతే మీరు చూడండి, వాంటెడ్ పోస్టర్లు వేస్తారు, అతికిస్తారేమో ఇంకా వాంటెడ్ రాం గోపాల్ వర్మ అని చెప్పి.